Welcome back our channel Local Boy Raju. ఇప్పుడు మన ముందుకైతే కొన్ని వెహికల్స్ వచ్చాయండి. ముందుగా మనం చెప్పుకున్నట్టయితే మన కన్సల్టెన్సీ అనేది భూపాలపల్లి డిస్టిక్లో కాటారం అనే మండలంలో ఇదే ఊర్లో ఉంటుందండి. మన మహాదేవ్పూర్ రూట్లో ఉంటుంది కాటారంలో. మీరు ఇక్కడ సెంటర్లో బస్ దిగిన తర్వాత కానీ వెహికల్స్ పట్టుకొని వచ్చిన తర్వాత ఎవరిని అడిగినా చెప్తారండి. మాకు నియర్లో ఎంఆర్ఎఫ్ షోరూమ్ ఉంటుంది. ముందుగా మనం కొన్ని వెహికల్స్ అయితే వచ్చాయండి. మన దగ్గర టోటల్ వెహికల్స్ వచ్చేసి ఒక 25 వెహికల్స్ ఉన్నాయి ప్రజెంట్. అయితే ఇప్పుడు కొన్ని మీకు మీ ముందు డిస్ప్లే చేసిన వెహికల్స్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఇది పల్సర్, బజాజ్ పల్సర్ 150 అండి. ఇది 2020 మోడల్ వెహికల్. ఒకసారి మీ దగ్గరికి వచ్చి చూసుకోవచ్చు. బండి అవుట్లుక్ కానీ అన్ని విధాలుగా చాలా అంటే చాలా నీట్గా ఉంది. మీరు ఓన్లీ ఒక సీట్ కవర్ వేసుకుంటే సరిపోతుందండి. టైర్లు కానీ అన్ని ఇంజన్ కండిషన్ కానీ అన్ని పేపర్లు అన్నీ క్లియర్ అండి. మనకి ఎక్కడికంటే అక్కడ సీసీ వస్తుంది. ఇది 2020 మోడల్ వెహికల్ అండి. దీని ధర వచ్చేసి మనకు కేవలం 48,000 రూపాయలు ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత జస్ట్ అంటే బిట్ నెగోషియబుల్ అనేది ఉంటుంది, కొంచెం తక్కువ ప్రైస్ నెగోషియబుల్ అనేది ఉంటుందండి. ఇంకొకటి గ్లామర్ అండి, హీరో గ్లామర్. ఈ వెహికల్ వచ్చేసి BS6 vehicle అండి. ఇది 2023 12వ నెల, ఆల్మోస్ట్ సంవత్సరంన్నర వెహికల్ అండి అంతే. ఇది కేవలం 20,000 మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ ఎవరు కొన్నా కానీ ఒక 4-5 సంవత్సరాల దాకా మనం మళ్ళీ ఒక ఇంజన్ ఆయిల్ తప్ప ఏం చేయాల్సిన పని ఉండదు. ఇది 2023 12వ నెల వెహికల్ అండి. దీని ధర వచ్చేసి మనకు కేవలం 52,000 అంటే 52,000 మాత్రమే ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఇది కూడా ఎక్కడికంటే అక్కడికి సీసీ వస్తుంది. మనకు కొంచెం సీసీ అమౌంట్ అనేది పే చేయాల్సి ఉంటుంది, ఒక 1,500 అట్లా. ఇంకొకటి హోండా లివో అండి. ఈ వెహికల్ వచ్చేసి ఇది 2020 మోడల్ అండి. 2020 11వ నెల వెహికల్. టైర్లు కానీ ఇంజన్ కండిషన్ కానీ సెల్ఫ్ కానీ అన్నీ ఆల్ క్లియర్ అంటే ఆల్ క్లియర్ ఉంది. ఇది 2020 11వ నెల వెహికల్ హోండా లివో. ఇది 110 cc, mileage అప్రాక్సిమేట్గా 70 అట్లా వస్తుందండి. ఎందుకంటే కొంచెం చిన్న ఇంజన్ అన్నట్టు అందులో హోండాలలో. ఇది దీని ధర వచ్చేసి మనకు 38,000 రూపాయలు ఉంది. 2020 12వ నెల వెహికల్. దీని ధర వచ్చేసి 38,000 రూపాయలు ఉందండి. మనకు సీసీ ఒక 1,500 అయితే ఎక్కడికంటే అక్కడికి వస్తుంది. ఇంకోటి హోండా CD 110 అండి. ఇది కూడా సేమ్ 110 సీసీనే. ఇది కూడా మైలేజ్ సేమ్ వస్తుందండి. దీనికైతే మనం చేయించుకోవాల్సి ఉంటే ఒకటి మడగర డ్యామేజ్ అయింది. మడగర ఒకటి వేసుకొని బ్యాటరీ వేసుకుంటే సెల్ఫ్ కూడా వేస్తుందండి. దీని ధర 2017 మోడల్. దీని ధర వచ్చేసి కేవలం 25,000 రూపాయలు ఉన్నదండి. బయట ఆల్మోస్ట్ 40 అట్లా చేంజ్ ఉంటుంది 17 మోడల్కి CD 110లకు. ఇంకొకటి స్ప్లెండర్ ప్లస్ అండి, హీరో స్ప్లెండర్ ప్లస్. దీని ధర వచ్చేసి మనం ఇది బోర్ వేసి ఇచ్చానండి. బండి బోర్ వేసి ఉంది. మనకు ఒకవేళ పడితే ముందటి మడుగరును టైర్ పడాల్సి వస్తుంది అంతే. అంతకుమించి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. బండి బోర్ చేయించింది. హెడ్ వాల్స్ కానీ గైలు కానీ అన్నీ కొత్తవి పడ్డాయండి. ఇది 2012 మోడల్ వెహికల్ అండి. ఇది మనకైతే 25,000 రూపాయలు ఉంది. వ్యాలిడిటీ కూడా ఉంది, కాకపోతే సీసీ రాదండి, ఇది ఏపీ వెహికల్ కావడం వల్ల. ఇంకొక వెహికల్ వచ్చేసి మనకు హీరో గ్లామర్ అండి. ఇది ఎఫ్ఐ ఇంజన్ బాపద్ది. ఇది 2017 మోడల్ అండి. అన్ని ఆల్ కండిషన్లోనే ఉంది వెహికల్. చాలా అంటే చాలా బాగానే ఉంది. ఒక మీకు ఇది కూడా ఒక మడుగరు డ్యామేజ్ ఉందండి, ఒక మడుగరు వేయాల్సి వస్తుంది కావచ్చు అంతే. బ్యాట్ సెల్ఫ్ కానీ ఇంజన్ కండిషన్ కానీ అన్నీ ఆల్ క్లియర్ అండి. పేపర్లు కూడా క్లియర్గానే ఉన్నాయి. ఇది మన లోకల్ వెహికల్, జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్దే. ఇది 2017 మోడల్. ఇది కేవలం మనకు 26,800 రూపాయలు ఉన్నదండి. అంటే అంతకుమించి ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం బిట్ నెగోషియబుల్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఇంకొకటి హోండా హార్నెట్ సీసీ అండి. ఇది హార్నెట్, సారీ హోండా హార్నెట్. ఇది 160R అండి. ఈ వెహికల్ వచ్చేసి 160 CC, Unicorn కంటే యూనికార్న్ సేమ్ ఇంజన్, ఆల్మోస్ట్ సేమ్, కాకపోతే కొంచెం మోషన్ అనేది ఎక్కువ ఉంటుందండి వెహికల్. ఇది సీల్ టైర్లతో ఉంది బండి. సింగిల్ హ్యాండ్ అంటే పూర్తిగా సింగిల్ హ్యాండ్ వెహికల్ అండి. ఇది ఆల్మోస్ట్ కొంచెం తక్కువనే తిరిగింది. ఇది కూడా మనకు కొంచెం లేట్ అయితే సీసీలు ఎక్కడికంటే అక్కడికి వస్తుంది. ఇది 2017 మోడలు. దీని ధర వచ్చేసి 38,000 రూపాయలు ఉందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత చూసి మాట్లాడుకోవచ్చు. హోండా హార్నెట్ 160 అండి. ఇంకొక బండి వచ్చేసి మనకు ఇది వెస్పా అండి. నార్మల్ వెస్పా. ఇది కొంచెం అంటే సిటీ వాళ్ళు వాడే వెహికల్. ఈ బండి 2018 మోడల్ అండి. దీని ధర వచ్చేసి 35,000 ఉందండి. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు బండి ఒకసారి ట్రయల్ వేసిన తర్వాత చూసి మాట్లాడవచ్చు. 2018 మోడలు, 35,000 రూపాయలు ఉంది. ఇన్సూరెన్స్ కూడా కట్టున్నదండి. సాక్సులు కానీ అన్ని డిస్క్ ప్యాడ్స్ కానీ అన్నీ కొత్త వేయించారు. లేడీస్ వాడిన వెహికల్ అండి. ప్రజ ఒకసారి మళ్ళీ ఒకసారి చెప్తే చూడండి. ఇది వెస్పా 2018 మోడలు, 35,000 ఉంది. ఇది హోండా హార్నెట్ 2017 మోడల్, 38,000 ఉంది. ఇది హీరో గ్లామర్ ఎఫ్ఐ ఇంజన్ది. ఇది 2017 మోడలు, 26,800 ఉంది. ఈ బండి వచ్చేసి హీరో స్ప్లెండర్ ప్లస్ అండి. ఇది 2012 మోడల్ వెహికల్, బోర్ చేసి ఉంది బండి, 25,000 ఉంది. ఇంకొకటి హోండా CD 110 అండి. ఇది 2017 మోడలు. దీని ధర వచ్చేసి 25,000 రూపాయలు ఉంది. ఇది హోండా లివో అండి, 110 సీసీ. ఇది కూడా 110 సీసీ. ఇది 2020 మోడల్ అండి. ఇది మనకు 38,000 ఉంది. అన్ని సెల్ఫ్ కానీ అన్ని ఆల్ క్లియర్గా ఉన్నాయండి. ఇది హీరో గ్లామర్ 2023 12వ నెల బండి అండి. ఇది 52,000 రూపాయలు ఉంది. ఇది బజాజ్ పల్సర్ 150 అండి. ఈ సెల్ఫ్ కానీ అన్ని ఆల్ క్లియర్ ఉంది, పేపర్లు కూడా. ఇది 2020 మోడల్ అండి. మనకు 48,000 రూపాయలు ఉంది. ఇంకొకటి హీరో గ్లామర్ అండి. ఈ బండి వచ్చేసి సెల్ఫ్ కానీ అన్ని ఆల్ క్లియర్గా ఉన్నాయండి. బండి చాలా అంటే చాలా బాగుంది. ఇది 2011 మోడల్ అండి. దీని ధర వచ్చేసి మనకు 23,000 రూపాయలు ఉంది. ఇంజన్ కానీ టైర్లు వెనక అయితే సీల్ టైర్ ఉందండి. ఇంకోటి బజాజ్ పల్సర్ 125 అండి. ఇది కూడా సెల్ఫ్ కండిషన్లో ఉంది బండి, ఆల్ క్లియర్, పేపర్లు కూడా ఆల్ క్లియర్. 1500 ఇస్తే మీకు ఎక్కడికంటే అక్కడ సీసీ వస్తుంది. ఇంకొక వెహికల్ సారీ ఈ బండి 2020 మోడల్ అండి. ఇది 45,000 రూపాయలు ఉంది. మనకు సీసీలు 1500 ఇస్తే ఎక్కడికంటే అక్కడికి వస్తుంది. ఇది హోండా షైన్ అండి. 2010 మోడల్ వెహికల్, ఇంజన్ చేసింది. టైర్లు కానీ నార్మల్ చైన్స్ ప్యాకెట్ కానీ అన్నీ ఆల్ క్లియర్ ఉంది. దీని ధర వచ్చేసి కేవలం 19,000 రూపాయలు ఉందండి. ఇది మాడిఫై అయిన వెహికల్. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత చూసి మాట్లాడవచ్చు. ఇంకోటి హీరో స్ప్లెండర్ ప్రో అండి. ఇది 2012 model vehicle, alloy wheel vehicle అండి. సెల్ఫ్ స్టార్ట్ వెహికలే. దీని ధర వచ్చేసి 25,000 రూపాయలు ఉంది. ప్రజెంట్ అయితే ఈ వెహికల్స్ మనకు చాలా అంటే చాలా బాగున్నాయి. లోపల పెట్టినవి కూడా ఉన్నాయి, కానీ కొన్ని తక్కువ రేటు 16,000 రూపాయలు మాత్రమే ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్నీ మన దగ్గర ఒక 10 వెహికల్స్ 16,000 రూపాయలే ఉన్నాయండి. మీరు చూసుకొని తీసుకొని మాట్లాడుకోవచ్చు అండి. ధన్యవాదాలు. మా వీడియో కనుక నచ్చితే కంపల్సరీ ఒక లైక్ అయితే కొట్టండి, మర్చిపోకండి. అలానే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, ఎవరైనా వెహికల్ కావాలన్న వాళ్ళు ఈ వీడియో మట్టికి షేర్ చేయడం మట్టికి మర్చిపోకండి. ధన్యవాదాలు. మళ్ళొకసారి మా అడ్రస్ అనేది చెప్తున్నా చూడండి. మా భూపాలపల్లి, జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ కొత్తగా ఏర్పడ్డది. అందులో కాటారం అనే మండలంలో అదే గ్రామం అండి మాది. మహాదేవ్పూర్ రూట్లో ఉంటుంది మా షాప్ అడ్రస్ వచ్చేసి. ధన్యవాదములు.